మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నన్ను మౌనంగానే ప్రేమించండి. మీరు నన్ను ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను పదాల రూపంలో మీ పెదాల ద్వారా వృధాగా పోనీయకండి. కావాలని ప్రదర్శించడం నిజమైన ప్రేమకు తీరని అవమానం. హృదయం యొక్క పరిశుద్ధత విషయంలో మీరు ఖచ్చితంగా ఉండాలి. మీరు ప్రేమ గురించి ఉపన్యాసాలు ఇస్తారు, కానీ ప్రేమించడం అంత సులభం కాదు సుమా. మీరు భగవంతుణ్ణి ఎలా ప్రేమించాలి అంటే అది ఇతరులకు తెలియకూడదు. అంతేకాకుండా మీకు కూడా దాని ఎరుక ఉండకూడదు. మీరు నాకు వంగి ప్రణమిల్లడం, నాకు హారతులు ఇవ్వడం, నన్ను పూజించటం వీటి కోసం కాదు నేను వచ్చింది. మీ నుండి ఇంకా చాలా ఎక్కువే నేను ఆశిస్తున్నాను. మీ నుండి మీ ప్రేమను స్వీకరించి మీ మీద నా ప్రేమను వర్షించడానికే నేను వచ్చాను. మిమ్మల్ని మీరు ఎంతగా ప్రేమించుకుంటారో అలాగే మీదైన అన్నింటినీ మీరు ఎలా ప్రేమిస్తారో ఇతరులను కూడా అలాగే ప్రేమించడం. యథార్థమైన విషయాలెప్పుడూ మౌనంలోనే ఇవ్వబడతాయి మరియు స్వీకరించబడతాయి కూడా అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.